Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాల్టి వీడియోలో నా బ్లాక్ బీడ్ కలెక్షన్ మొత్తం కూడా చూపించబోతున్నానండి. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్ మోడల్స్ అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి వీడియో, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ కలెక్షన్ అంతా కూడా నేను ఒకసారిగా తీసుకున్నది కాదండి, అప్పుడొకటి అప్పుడొకటి తీసుకొని ఈ విధంగా జాగ్రత్తగా ఒక స్టోరేజ్ బాక్స్లో దాచిపెట్టానండి. దానివల్ల నాకు అన్నీ కూడా చాలా కలర్ పోకుండా నీట్గా ఉన్నాయన్నమాట. ఒకప్పుడు అయితే ఇంకా చాలా కలెక్షన్ ఉండేది. బట్ కోవిడ్ టైంలో మేము హౌస్ అది షిఫ్ట్ అయ్యేటప్పుడు ఒక బాక్స్ అయితే మిస్ అయిందండి. అందులో ఒక ఫైవ్ సిక్స్ వరకు ఉన్నాయన్నమాట బ్లాక్ బీడ్స్, బట్ అవి మిస్ అయిపోయాయి. ఇంక ఇప్పుడున్న ప్రజెంట్ నా దగ్గర ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ కనపడుతుంది కదా బ్లాక్ బీడ్స్, ఇది వచ్చేసి డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ అయితే యూజ్ చేశానండి, బట్ అస్సలు కలర్ పోలేదన్నమాట. ఆల్రెడీ షాప్ వాళ్ళు మాకు చెప్పారు ఇవైతే కలర్ పోయేది కాదు అని. డిస్కో పూసల్లో ఇలా చుట్టిస్తారనమాట చిన్న చిన్న బాల్స్ లాగా. ఈ గోల్డ్ బాల్స్ ఏమైనా కలర్ పోతాయేమో అని నాకు కొనేటప్పుడు డౌట్ వచ్చింది, బట్ అయితే ఇది కలర్ పోలేదండి. వాటర్లో తడిచినా కూడా కలర్ అయితే పోలేదు. మా ఏరియాలో ఇవి అప్పటికప్పుడు చుట్టిస్తారనమాట. మనం మార్నింగ్ చెప్తే ఈవినింగ్ కల్లా చుట్టిచ్చేస్తారు. నాకైతే జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేసారండి. రీసెంట్గా ఇలాంటివి గోల్డ్ ఐటమ్స్ కూడా మార్కెట్లో అమ్ముతున్నారు, మనం కావాలంటే అది చేయించుకోవచ్చు అనమాట. అలాగే ఇది సెకండ్ వన్ వచ్చేసి యాంటిక్ టైప్ అండి ఈ మోడలు. ఇది కూడా సన్నది డిస్కో పూసల టైప్లో అనమాట, యాంటిక్ లాకెట్. దీంట్లో విక్టోరియా పూసలతోటి ఇచ్చారండి డిజైన్ అంతా కూడా. ఇది కొని కూడా అప్రాక్సిమేట్గా ఒక సిక్స్ మంత్స్ అలా అవుతుంది. ఇది కొనేటప్పుడు నాకైతే కొంచెం రెడ్డిష్ లాగా ఉంది కదా, మేబీ ఏదైనా కలర్ పోతుందేమో, స్టోన్ ఏదన్నా షైనింగ్ పోతుందేమో అని నాకు డౌట్ అయితే వచ్చింది. బట్ ఆ షాప్ అతను గ్యారంటీ అని చెప్పేసి రాసిచ్చాడు అనమాట నాకు, ఇదైతే కలర్ అయితే పోదు, ఎన్నిసార్లు వేసుకున్నా అలాగే ఉంటుంది అని చెప్పేసి. ఇది కూడా మోర్ దాన్ టెన్ టైమ్స్ అయితే వేసుకున్నానండి. నాకైతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. మీకు కలర్ పోతుంది అనే డౌట్ వస్తే మాత్రం నేను వేరే ఐటెం రీప్లేస్ చేస్తాను, నేను రాసిస్తానని చెప్పారు. వాళ్ళు చెప్పినట్లే ఒక్కసారి కూడా ఇదైతే కలర్ పోలేదండి, అంత నీట్గా ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకొక మోడల్ అనమాట. ఇది నా ఫేవరెట్ బ్లాక్ బీడ్స్ అండి. ఇది వచ్చేసి టూ లైన్ టైప్ అనమాట. కింద వచ్చేసి విక్టోరియా బీడ్స్ అలాగే ప్యారల్స్ కాంబినేషన్లో ఇచ్చారనమాట, టూ లైన్స్. మనకి శారీస్ మీదకైతే అదిరిపోతుంది ఈ మోడలు. చాలా రోజుల నుంచి ఈ కలర్ కోసం వెయిట్ చేశారండి, ఇట్లా టూ లైన్స్ కోసం. లక్కీలీ రీసెంట్గా దొరికిందనమాట. ఇది త్రీ మంత్స్ బ్యాక్ అయితే తీసుకున్నానండి. నాకు ఫైవ్ హండ్రెడ్ వరకు పడిందండి ఆ కాస్ట్. అలాగే ఇది అందులో వచ్చేసి ఇంకొక మోడల్ అనమాట. ఇది రీసెంట్గా తీసుకున్నాను, లక్ష్మీదేవి పెండెంట్ తోటి అండి. మొత్తం కూడా సింగిల్ లైన్ చైన్, సింగిల్ లైన్కి ఇట్లా ఈ విధంగా అమ్మవారి రూపు అనమాట. కింద అంతా కూడా ముత్యాలతోటి ఇలా వేలాడుతూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా డిజైను. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారండి, బట్ అవి పెద్దదిగా ఉన్నాయని చెప్పేసి నేనైతే యూజ్ చేయట్లేదు. టోటల్ సెట్ వచ్చేసి నాకు త్రీ ఫిఫ్టీకి అయితే ఇచ్చేశారు.
చాలా బాగుంటుందన్నమాట ఈ చైన్ కూడా. అలాగే ఇక్కడ ఇంకొక మోడల్ చూపిస్తానండి. ఇది వచ్చేసి నాకు టూ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేసింది. ఇది తీసుకొని కూడా వన్ ఇయర్ బ్యాక్ అవుతుందండి. ఇది కూడా కలర్ అయితే షేడ్ అవ్వలేదు, ఫ్లవర్ టైప్లో ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా కూడా. ఇక్కడ మనకి పింక్ కలర్ స్టోన్ ప్లేస్లో గ్రీన్ ఇచ్చేసి గ్రీన్ ప్లేస్లో పింక్ కాంబినేషన్ కూడా ఉన్నాయన్నమాట ఆ షాప్లో. ఇంకా నేనైతే పింక్ కలర్ మిడిల్లో వచ్చేలాగా ఇలా అయితే తీసుకున్నానండి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. నేను ఎక్కువగా రోల్డ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ ఇట్లాంటివి అయితే యూజ్ చేయనండి. నాకైతే అంతగా సరిపడదు అని చెప్పేసి పెద్దగా అయితే నేను యూజ్ చేయను. ఒకవేళ వాళ్ళు మ్యాచింగ్తో పాటు తీసుకోవాలని అంటే తీసేసుకొని ఇంకా అలా పడేస్తూ ఉంటాను ఇయర్ రింగ్స్ అయితే. అలాగే అది తీసుకునేటప్పుడు దాంతోపాటు ఇంకొక మోడల్ కూడా తీసుకున్నానండి. ఇది కూడా సేమ్ అమ్మవారి లాకెట్ అనమాట. ఇందాక చూసిన లాకెట్ టైపే ఇంకొకటి. కాకపోతే దీనికి చైన్ అంతా కూడా బ్లాక్ బీడ్స్ కాకుండా మధ్య మధ్యలో గోల్డ్ చైన్ లాగా ఉంటుందన్నమాట. ఇది కూడా నాకు జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేసిందండి. సేమ్ ఇందాక చూసారు కదా, అది ఇది కాంబినేషన్ టైప్ అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేసుకోవచ్చు.
ఇప్పుడు చూయించిపోయేది కూడా నా ఫేవరెట్ మోడల్ అండి. ఈ పెండెంట్ వచ్చేసి పికాక్ టైప్ అనమాట. ఇది మనం కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చండి. వెనక కొక్కెన్ టైప్లో ఒకటి ఇచ్చారు. ఇది నాకు వచ్చేసి ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ వరకు పడిందండి. వన్ ఇయర్ బ్యాకే తీసుకున్నాను అనమాట. ఇది కూడా మొత్తం పెరల్స్ కాంబినేషన్లో ఇచ్చారండి. పికాక్స్ వచ్చాయన్నమాట పైనంతా కూడా. మనం కావాలంటే ఈ లాకెట్ని తీసేసుకొని ఓన్లీ ఆ చైన్ వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. అలా అయినా కూడా బాగుంటుంది. మొత్తం నా దగ్గర ఉన్న బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే ఇదేనండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.